Hi friends, welcome to our channel. ఉపాధి పని లేదా కరువు పని అనేసి అంటారు. రోజువారీ వేతనం ఒక మనిషికి మనం చూసుకున్నట్టయితే 300 రూపాయలు. రోజుకి కూలీ 300 రూపాయలు. రేట్లు అయితే పెరిగినాయండి. 300 రూపాయలు అనేది ఉపాధి హామీ పని పని చేసేవారికి ఒక రోజు కూలి రేటు మనం చూసుకున్నట్టయితే 300. చాలామంది ట్యాంకులు చేస్తున్నారు, అనగా చెరువులు. ఉదయం పనికి వెళ్ళి మళ్ళా సాయంకాలం మళ్ళా పనులకు వెళ్తున్నారు. సో ఫ్రెండ్స్, ఒక్క పూటే పనికి వెళ్ళేసి మనం మధ్యాహ్నం ఫోటోను కూడా చాలా చక్కగా అప్లోడ్ చేసుకోవచ్చును. మీరు మీ మొబైల్లోని 6 గంటలకి మనకి ఉదయం ఫోటో అనేది మనం పంపించుకున్నట్టయితే, అది అటెండెన్స్, మార్నింగ్ అటెండెన్స్ మనం 6 గంటలకి పంపించుకున్నట్టయితే మనకి ఆఫ్టర్నూన్ ఫోటో అనేది మనకి 10:15, 10:30 ఈలోపే మనకైతే photo, afternoon photo, work group photo పంపించండి అనేసి మనకి 10:30 లోపే రావడం జరుగుతుంది. మీరైతే ఆఫ్టర్నూన్ ఫోటో అప్లోడ్ చేసుకున్నట్లయితే సాయంత్రం అనేది ఉపాధి పనులకు వెళ్ళవలసిన అవసరం లేదు. సో ఫ్రెండ్స్, మనకి ఉదయం అటెండెన్స్ నుండి మధ్యాహ్నం అటెండెన్స్కి 4 గంటలు మాత్రమే గ్యాప్ ఉంటుంది. ఉదయం మనం 6 గంటలకి అటెండెన్స్ పంపించినట్టయితే మనకి 10:15 కల్లా ఆఫ్టర్నూన్ అటెండెన్స్ మీరు పంపించుకోవచ్చు అనేసి మనకి ఫొటోస్ తీయడానికైతే అవకాశం అయితే యాప్లోనైతే రావడం జరుగుతుంది. ఈ విధంగా మార్నింగ్ ఆ అటెండెన్స్ పంపించుకొని 10:30 లోపు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అటెండెన్స్ పంపించుకున్నట్టయితే సాయంకాలం పనికి రావాల్సిన అవసరం అయితే లేదు. అదేవిధంగా కూలీ వేతనం మనం చూసుకుంటే రోజువారీ కూలీ 300 రూపాయలు.